హాయ్. sea plane అండి. ఒక మంచి విషయం అయితే టూరిస్టు సంబంధించి ఒక మంచి విషయం అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మనకి. అది నాకు బాగా నచ్చింది. ఏదైతే విజయవాడ ఏదైతే బ్యారేజ్ ఉందో అక్కడి నుంచి శ్రీశైలం బ్యారేజ్ ఏదైతే ఉందో అక్కడ దాకా అయితే సీ ప్లేను అంటే సీలోనే అవి ల్యాండ్ అవుతాయి. మనం చూసాం కదా, కొన్ని నదుల్లో ల్యాండ్ అవుతూ ఉంటే మనం ఫారెనర్స్లో ఎక్కువ చూస్తుంటాం ఇలాంటి విమానాలని. అవైతే దిగుతూ ఉంటాయి. ఈజీగా అదొక మంచి మంచి అవకాశం. ఎందుకంటే అక్కడ వాటర్ ఎప్పుడు ఉంటాయి, ఇక్కడ వాటర్ ఎప్పుడు ఉంటాయి, వాటర్ ఎప్పుడు తగ్గదు, మంచిగా ఉంటాయి. ఎందుకంటే డ్యాములు కాబట్టి ఎప్పుడు వాటర్ ఎప్పుడు నిల్వ ఉంటుంది కాబట్టి మంచి మంచి టూరిస్ట్. ఎందుకంటే ఎవరన్నా మీరు విజయవాడ వెళ్ళి దుర్గమ్మని దర్శించుకోవాలనుకుంటా, లేకుంటే సీలో మంచి అది ఎందుకంటే తక్కువ రేటు కూడా ఉంటుంది. ఎందుకంటే దాంట్లో తక్కువ రేటు ఉంటుంది, ఎక్కువ డీజిల్ కూడా ఏం కాదు, తక్కువ హైట్లో అది ఫ్లై అవుతుంది కాబట్టి అంటే తక్కువ పెట్రోల్ అయితే కాలడం చూస్తాం మనమైతే ఆ ప్లేన్కి కూడా. ఓవరాల్గా అయితే ఒక మంచి విషయాన్ని తీసుకొచ్చారు. కానీ దీన్ని కొంచెం జగన్మోహన్ రెడ్డి అయితే కొంచెం దాన్ని ఎటకారంగా చెప్పడం చూసాం. అదైతే నాకు నచ్చలేదు. ఎందుకంటే ఏదైనా ఒక ఇన్నోవేటివ్గా ఒక టూరిస్ట్కి సంబంధించి ఒక డెవలప్ అవుతుందంటే ఖచ్చితంగా ఏ పార్టీ అయినా ఎంకరేజ్ చేయాల్సి ఉంటుంది. మనం ఫైనల్ కావాల్సింది అంటే ఆంధ్రప్రదేశ్ ఒక మంచి అభివృద్ధి చెందాలనే టార్గెట్ ఉంటుంది ఏ పార్టీకైనా సరే. ఇక్కడ అభివృద్ధి చెందే భాగంగానే ఇది కూడా ఒక పార్ట్ అనుకుంటాను నేనైతే. టూరిస్టులు, ఎందుకంటే టూరిజం అనేది చాలా మెయిన్. మీరు ఒక సింగపూర్ కానీ, లేకుంటే ఒక థాయిలాండ్ కానీ, ఒక మలేషియా కానీ, లేకుంటే ఒక ఇండోనేషియన్ కానీ ఎక్కువ అది మీకు ఎక్కువ టూరిస్ట్ మీద ఆధారపడుతూ ఉంటుంది. దాదాపు 50% వాళ్ళ ఆదాయం టూరిస్ట్ మీద వస్తుంది. టూరిజం అంటే అంత ప్రాఫిట్ ఉంటుంది దాంట్లో. ఎందుకంటే దానివల్ల చాలామంది అక్కడ ఎక్కువ ఉపాధి కలుగుతుంది, ఎక్కువ మందికి జాబ్ క్రియేట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే రూమ్స్ కావచ్చు, రెంట్లకి ఇచ్చుకోవచ్చు, షాపులు ఉంటాయి, తినడానికి హోటల్స్ వస్తాయి. చాలా అంటే మనకు తెలియకుండానే ఒక బిజినెస్ అయితే జరిగిపోతూ ఉంటుంది టూరిజం అనేది. చూడాలి మరి అది ఒక మంచి అటెంప్ట్, మరి అది సక్సెస్ అయిందంటే మటుకు చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫారినర్స్ వచ్చినా కూడా ఖచ్చితంగా శ్రీశైలం డ్యామ్ చూడటానికి, అలానే మన ప్రకాశం బ్యారేజ్ చూడటానికి కూడా మంచిగా అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారు. చూద్దాం మరి ప్రస్తుతానికైతే అది మంచి sea plane అనేది మంచి థాట్, చూద్దాం. అలానే కొంచెం ఎటకారంగా <laughs> జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం చూసాం. కంప్యూటర్ మొబైల్ని నేనే అంటే తీసుకొచ్చాను ఆంధ్రప్రదేశ్కి ఇలాగ అని చెప్పడం కావచ్చు, వాటిని కొంచెం ఆయన ఎటకారంగా మాట్లాడాడు. అలానే ఈ sea plane కూడా నేనే తెచ్చానని చెప్పి డబ్బా కొట్టుకుంటాడేమో అని చెప్పే ప్రయత్నం అయితే చేశాడు. ఏదైనా మటుకి కొంచెం సాఫ్ట్వేర్ తీసుకురావడంలో కొంచెం ఎక్కువ సహకారం అనేది ఉందని మనం ఖచ్చితంగా అందరూ ఒప్పుకోవాల్సి తీరాల్సిన విషయం. అది మళ్ళీ మళ్ళీ ఆయన అంతటికి ఆయన చెప్పుకుంటున్నాడు కానీ హైటెక్ సిటీ కట్టింది నేను అది అన్నప్పటికీ, కానీ రెగ్యులర్గా జరిగే ప్రాసెస్లో ఆయన ఎక్కువ భాగం అనేది ఆయనకు ఉంటుంది. రీసెంట్గా ఆయన కేటీఆర్ కూడా చెప్పడం చూసాం. A1 formula ఏదైతే రేసింగ్ ఉంటుందో, ఆ చిన్న కార్లు వెళ్తుంటాయి కదా, మనం టీవీలో చూస్తుంటాం. ఆ రేసింగ్ రీసెంట్గా హైదరాబాద్లో కూడా జరగడం చూసాం, ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు.
అది స్టార్టింగ్ 2003లోనే A1 CEO తోటి మాట్లాడిన ఒక ఫోటోని చూపించి ఆయన మాట్లాడడం చూసాం. అప్పుడే ఆంధ్రప్రదేశ్కి ఆయన రంగారెడ్డికి తీసుకురావాలని ఆయన అయితే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాలని ఆయన ట్రై చేశారంట. ఆయన దాన్ని స్పష్టంగా చెప్పడం చూసాం. అదైతే కొంచెం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ. కాబట్టి ఆయన అయితే ఎప్పుడూ ట్రై చేస్తూనే ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి మంచి వస్తే ఏంటంటే ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు A1 formula వచ్చిందంటే మామూలు విషయం కాదు, అది చాలా ఇంటర్నేషనల్కి సంబంధించినది. కాబట్టి ఆయన ట్రై చేశారు. కానీ అది బీఆర్ఎస్ టైంలో అది సక్సెస్ అయింది. మనం అప్పుడు చూసాం ట్యాంక్ బండ్ దగ్గర కూడా అది A1 formula అందరూ సినీ యాక్టర్లు చాలామంది రావడం, దాన్ని వీక్షించడం కూడా చూసాం. ఇది మరి ఖచ్చితంగా టూరిజం డెవలప్ కావాలంటే ఇలాంటివన్నీ చేస్తూ ముందుకు పోతుండాలి, ఏదో ఒకటి జరుగుతూ ఉండాలి. చూద్దాం మరి ప్రస్తుతంకి sea plane success అయిందంటే మటుకు మనమైతే కొంచెం ప్రశాంతంగా వెళ్ళొచ్చు. <laughs> అంటే అంటే తక్కువ రేట్లు పెడితే మటుకు సామాన్యుడు కూడా టక్కున ప్లేన్ ఎక్కి విజయవాడ దిగొచ్చు, విజయవాడ దర్శనం చేసుకోవచ్చు. అక్కడక్కడ శ్రీశైలం మల్లన్న కూడా దర్శనం చేసుకోవచ్చు. అక్కడ కనకదుర్గమ్మ తల్లిని దర్శనం చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చూద్దాం మరి ఏం జరగబోద్దాం.